లక్షకు 4 లక్షలు తెచ్చుకోవాలి కదా, మూడే నాలుగు స్కీమ్ అయిపోయింది. వెళ్ళాడు, బాగా బ్యాంక్ కాడికి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవడానికి వెళ్ళాడు. మరి చూద్దామా, బోరింగ్ కొడుతున్నా నీళ్ళు వస్తలేదో? వస్తున్నాయా? వస్తున్నాయా? సిలుం పట్టేటుంది సంగతి మళ్ళా చూద్దాం. వస్తున్నాయా? ఈ రోజు డబ్బులు లేనటువంటి బ్యాంకులో మళ్ళీ రేపు వెళ్ళి తెచ్చుకుంటానని అనుకున్నాడు మనవాడు. ఎవరు? రంగన్న. ఇప్పుడు పుల్లన్న కాడికి పోదాం. పుల్లన్న మన యొక్క ప్రభుత్వం చే గుర్తింపబడిన బ్యాంకు ఏమిటి? గవర్నమెంట్ బ్యాంకు. మన కెనరా బ్యాంకులో డబ్బులు దాచుకున్నాడు. బా, అట్ట కొట్టదు, అట్ట కొడితే రాదు ఎట్టంటే. మరి ఇప్పుడు ఈయన కూడా చూడు, మరి డబ్బులు తెచ్చుకోవడానికి బ్యాంక్ వెళ్ళాడు. మరి డబ్బులు వస్తున్నాయో చూద్దామా? వస్తున్నాయా? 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 ఇంకా చూడు, నమ్మకమైన బ్యాంకులో దాచుకుంటే మన డబ్బులు మనకు తిరిగి వస్తాయి. అదే గవర్నమెంట్ బ్యాంక్, ప్రైవేట్ సంస్థలు దాచుకుంటే అవి ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఎత్తేస్తో మనకు తెలియదు. కాబట్టి మరి అదే విధంగా చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఇలా ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ బ్యాంకులో కాకుండా నమ్మకమైనటువంటి బ్యాంకులో మనం వెళ్ళి కూర్చోపో. ఇలా మన కెనరా బ్యాంక్ అంటే ఇది గవర్నమెంట్ బ్యాంకు. ఇలాంటి బ్యాంకులో మరి అందరూ కూడా మరి డబ్బులు దాచుకోండి, ఓకేనా? ఇప్పుడు బ్యాంకుకి